మీద దుంకుద్దని నాకు.
ఏంటి శోభ అది? ఏం సంచి?
ఇదా?
ఏం సంచి? దాని దారం ఎందుకు తీస్తున్నావు?
ఇది ఇత్తన పట్లకు సంచులు వచ్చినాయి.
మా పొలంలో విత్తన పనులు పెట్టుకుని.
అయితే మేము దీన్ని సాప కుడుతున్నాం.
ఏం సాపా?
ఇప్పుడు ఎప్పుడైనా భోజనాలు పెట్టినప్పుడు కింద తెచ్చుకొని కూర్చోనికి అట్లా యూజ్ అవుతుంది కదా, సంచులు ఎందుకు వేస్ట్ చేయడం అని మేము ఇట్లా మా అక్క నేను కలిసి కుడుతున్నాం.
అవునా? ఎవరికన్నా ఈ దారాలు ఎందుకు మరి?
అదే దారంతో కుడుతున్నాం, గట్టిగా ఉంటుందని.
ఎందుకు గట్టిగా? అవునా? ఓకే, ఎట్లా కుడతారో ఒకసారి చూపిస్తావా?
సరే చూపిస్తాను. ఓకే అక్క, ఏం చేస్తున్నావు?
ఇదేరా ఇందాక నువ్వు అన్నావు కదా అవి దాంతో ఇట్లా కుడదాం అక్క అని.
ఓ
ఈ దారాలు మరి ఎట్లుంటాయో అని భయం అవుతుంది, కానీ ఒకసారి కుట్టినా మంచిగా వచ్చింది. అయ్యి
ఓ సూపర్.
మొత్తం కుట్టినాక లాస్ట్ ఫైనల్ ఎట్లుంటుందో చూపిద్దాం.
ఓకే
ఓకే, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి వేస్ట్ చేసుకునేందుకు సాపా మేకింగ్.
అక్క, నేను కుడితే నాకు సరిగా వస్తలేదు, నువ్వు ఎట్లా కుడుతున్నావు నాకు ఒకసారి చూపించావా?
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా కుట్టుకొచ్చిన, ఇట్లా ఆపోజిట్ తీసుకురావాలి ఇట్లా. ఇది అదే దారం కాబట్టి మస్తు గట్టిగా ఉంటుంది. మనము మిషన్కి వాడే దారాలు పెట్టినామనుకో వట్టి తొందరగా తెగిపోతుంది. కొంచెం గట్టిగా ఉంటుంది, బట్ట కాదు కదా, సంచి కదా.
నీకు ఎక్కడున్నా సూది ఇడవా అక్క?
మరి ఏం చేద్దాం?
అంతే అంటావా?
మరి ఇప్పుడు పని అయిపోయింది, ఖాళీ కూర్చుండేందుకు ఇవైతే మనకు రేపు ఎట్లయినా భోజనాలు పెట్టుడు ఉంటుంది కదా.
అవును
కింద వేయడానికి సాప ఉంది కానీ ఇట్లాంటి వేసి కూర్చోబెట్టే సాప లేదు. సంచులు వేస్తే బాగుండదు కదా.
అవును.
ఇట్లా వేస్తే కొంచెం అయిపోయింది చూడు, 4 సంచులకు ఒకటి, ఇంకొకటి అవుతుంది.
Okay super.
బాగుందా? కింద వేసుకొని కూర్చుంటే బాగుంటుంది. Okay, thank you.